ఇది ఇది రెండు దారులు అయితే ఉన్నాయన్నమాట. మనం మామూలుగా ఏడన్నా
ఆడదాకైతే పోయినా
జాగ్రత్త రండి, వీటికి వచ్చినాక ఇంకా నల్ల జీములు ఉన్నాయి.
అది జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
సన్నగా ఉన్న దూరం వచ్చారా చూడండి, ఎంత బరక అసలు సన్నగా ఉంది ఇది. ఈ దాని నుంచి వీళ్ళు ఒంటిమిట్ట అన్ని ఎట్ట వినారో దిక్కు తెలియట్లే. బరకలు అసలు పట్టము. ఏవో మా పేర్లు కూడా కొట్టండి చెక్. కొంచెం దూరం పైకి వచ్చిన తర్వాత చూడండి, చూడండి చోళరాజులు మనం రచ్చబండ అంటంలా, ఆ టైప్ చిన్న బండ వేసినారు.
అసలు ఆనవాళ్ళు లేకుండా పోయింది కదా.
ఇదే లాస్ట్ మనం చిన్న బుర్జులాగా ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి. అయితే దగ్గరలోనే దేవతల బొమ్మలు ఉండ అంతా కూడా పాడుపడిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి రాజంపేటలోని రాజంపేట నుంచి టంగుటూరు వెళ్ళే దారిలో సౌమ్యనాథ స్వామి దేవాలయం అంటే మీ అందరికి ఐడియా ఉంటుంది. సౌమ్యనాథ స్వామి దేవాలయం దాటుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లంజకణం అనే ఒక పైకి అయితే వెళ్తాను అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో తీసేకి నేను Rjpt Venky అన్న అయితే వెళ్తాను. సో పైకి వెళ్ళిన తర్వాత దీని యొక్క స్టోరీ అవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఎవడో బైక్ వచ్చినాడు, మళ్ళీ వాడు వచ్చేది ఇబ్బంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ మనం దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఈ గుహ గురించి నాకైతే ఐడియా లేదు, వెంకీ అన్న మాటలను తెలుసుకుందాము.
నాకు కూడా అసలు ఏం తెలియదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా దీనికి ఆ పేరు ఎందుకుందో తెలియదు. లంజకనం అంటారు దీన్ని. ఆ
నీకేమైనా తెలుసా తేజ?
నాకేం తెలియదా, నాది ఈ ఊరు కాదు, కడప.
ఈ ఊరు కాదు అసలు ఇది. సో దీనికైతే నాకు తెలిసి ఆ లంజకనం అనే పేరే ఏంటారు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి.
అయితే
కానీ ఇది వచ్చేసరికి చోళరాజుల గృహాలు అనమాట. ఈ నుంచి డైరెక్ట్ సిద్ధవటంకి దావ ఉండేది, కానీ ఇప్పుడు అంతా రోడ్డు వేయడం వల్ల మధ్యలోనే ఆగిపోయింది. సో ఆ గృహలు ఆ లోపలికి వెళ్ళి డేర్ చేస్తాము. నా వీడియోలో కూడా కొద్ది దూరం పోయినాము, నాకు సపోర్ట్ లేక నేను లోపలికి పోయలేకపోయినా. ఇప్పుడు నాకుతో పాటు నేను పోతా లోపలికి. చూడండి లాస్ట్
ఈరోజు మేము ఉన్నాము, లైట్ కూడా ఉన్నాయి రెడీగా.
అన్నీ ఉన్నాయి. సో కొద్దిగా డేర్ చేస్తాం.
ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రోడ్ కట్ అయిపోయింది. ఇక్కడ మామూలుగా అయితే ఇదంతా కొండ అనమాట. వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్తాను. ఇక్కడ గేట్ కూడా మనకు బందోబస్తు ఉంది. ఇదంతా కూడా మొత్తం వరిమడి వేసినారు చూడండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదంతా నడిచి వచ్చినాము. నడిచి వచ్చిన తర్వాత లోపల చూడండి, ఇక్కడ ఒక సమాధి అయితే ఉంది. జీవ సమాధి అయినారంట. పేరు ఏమన్నా ఉందానా చూడు. ఇక్కడైతే పేరు ఏం లేదు.
మామూలుగా దీపం పెట్టినారు. ఇప్పుడు ఇంక మనం పోవాల్సింది ఇట్లా మెటికల్ దారి ఉంది చూడండి పైకి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా ఈ దాన్ని మనం పైకి పోవాలా. మెటికలు ఉన్నాయి చూడండి. దాన్ని అంతా పైకి ఎక్కిన తర్వాత పైన ఎట్లుంది అనేది గుహ చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది. మనం ముందు ఎక్కిన కొండలన్నీ మామూలుగా మీరు చూసింటారు నా ప్రీవియస్ వీడియోలో, అంత టఫ్గా ఉంటాయి. కానీ ఈ కొండకు మెటికలు ఉన్నాయి, ఎంత దూరం ఉన్నాయనేది చూడాలన్నమాట. కొంచెం దూరం ఎక్కిన తర్వాత ఇక్కడ ఆడాడ వీటికైతే వైట్ కలరు కూలింగ్ పెయింట్ అంటాం కదా, అట్లా కూలింగ్ పెయింట్ వేసినారు. ఇక్కడ కూడా ఇది చిన్నది గుహలాగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా లోపలికి వస్తానే ఇక్కడ గేట్ వేసినారు దీనికి. ఇక్కడికైతే గేట్ మనము తీసుకొని లోపలికి పోదాము.
సౌండ్ చేయరన్నా, పోయి గట్టిగా పోయి పోతాలి, గట్టిగా
పైన తగులుకుంటాను.
అదే తన్ను గట్టిగా పోతాలి,
సో
సౌండ్ చేయరన్నా.
దీంట్లో ఏమున్నాయో మనకైతే తెలియదు కాబట్టి ఖచ్చితంగా మనం
పురుగులు అనేది ఎక్కువ ఉన్నాయి.
గబ్బిలాలు కూడా అయితే ఇప్పుడు లేవు. ఇంకా లోపలికి పోతే ఎన్ని ఉన్నాయో తెలీదు. ఫ్రెండ్స్ ఇట్లా లోపలికి వస్తానే కొంచెం దూరము మళ్ళీ ఈడ ఒక దారి ఉంది. అంటే మనం వచ్చేటప్పుడు అయితే గమనించలా, కానీ పైనుంచి ఇది రెండు దారులు అయితే ఉన్నాయన్నమాట. ఈ దాన్ని కూడా రావచ్చు. సో ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ఉండే లైట్ వేస్తా అంటే పోతా చూసేంత మేర పెద్దది బొరకలాగా ఉంది చూడండి. మనం మామూలుగా ఏడన్నా బోర్లలో వేస్తారు కదా, అట్లా ఇంత పెద్ద బొరక ఉంది చూడండి. లోపల పోయే కొద్దీ గబ్బిలాలు కంప ఇది కొడుతుంది. సో లోపల ఏమున్నాయో ఇదంతా చెక్ చేసుకొని పోవాలి మనము. మొత్తం డౌన్గా ఉంది. ఏం తేజ పోతావా?
నా భయం వేస్తుంది.
ఇక్కడ జారు జారుడు వన్ లాగా వెళ్తాము లోపలికి చూద్దాం.
పిల్లలు
నీ వెనక నేను జారుకుంటా వస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా దీంట్లోకి నేను వెంకీ అన్న తేజ ముగ్గురం ధైర్యం చేసిపోతాను.
ఆ లైట్ కూడా యాసింది.
ఆ బొరక చూసాను కదా, అది చూస్తేనే దడ కొడుతుంది.
నేనైతే అదో ఆడ గబ్బిలం వస్తుంది కదా, ఆడ దాకా అయితే పోయినా, ఆడ వస్తుంది గబ్బిలం ఒకటి. సో చాలా డేంజర్ అనమాట ఇది.
సీసాలు
డైరెక్ట్ సిద్ధోటం కోటకు పోతా ఉన్నింది. అంటే ఈ నుంచి చోళరాజులు పోయేవాళ్ళు, కానీ ఇది ఏడ కట్ అయిపోయిందో తెలియదు. సో ఎందాక పోదాము అందాక పోదాము. ఒక గబ్బిలం అయితే తిరుగుతుంది, అది మాత్రం దో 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 తిరుగుతావు గబ్బిలం.
జారుడు బండలాగా ఉంది ఇది. ఇక్కడ కూర్చొని జారుకొని పోవచ్చు. గబ్బిలం తిరుగుతాను ఆల్రెడీ.
ఇదో ఈ జోలు పెట్టుకున్నా జీన్స్ ప్యాంట్లో మళ్ళీ అది పడిపోయిందంటే అంతే.
సరే ఫ్రెండ్స్ వెళ్ళిపోదాం రండి. పనన్ను ఫస్ట్ నువ్వు పోతా, నేను పోదునా?
పా నువ్వే బా.
గోవిందా.
జాగ్రత్త రండి, సైడ్ చేతులు పెట్టొద్దండి ఫస్ట్.
ఏమి ఏమన్నా ఉంటాయా?
అదే ఆయన ఏందో బొరకల్లో పాములు ఉంటాయి అన్నాడు కదా, నేను ముందర పోతా అంట, సైడ్ బొక్కలు చేయి పెట్టుకొని రాండి మీరు చాలు.
దా
ఎక్కడ తిరిగి వచ్చావా?
నీకు సరిపోవే.
లోపల పోయే కొద్దీ కూర్చొని కూర్చొని పోవాల్సి వస్తుంది.
ఏమో
ఉబ్బ ఉబ్బ కూడా అట్టే ఉంటుంది లోపల.
లోపల వేడి కూడా అట్లే ఉంది.
ఏమో
పా
నువ్వు ఏం చేస్తావురా అయితే?
వీడికి వచ్చినాక ఇంకా పనుకొని పోవాలేమో.
ఆడ దాటి ఎవరు పోలే, ఇంకా
గుడలు మార్చుకుంటాయా?
గొడవలు మార్చిపోతాయి ఖచ్చితంగా. చూసుకో ఒకసారి జాగ్రత్త.
ఈడ ఈ నుంచి ఇంకా ఆడ మళ్ళా లోయలాగా ఉందినా, ఆడ వినాక మళ్ళా లోయలాగా ఉంది.
ఒకసారి వీడియో జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. వీడియో తీసి దగ్గర సెల్లు దెబ్బినా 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 లైట్ కూడా లైట్ పోయి అంతే.
ఈడు ఈడికి వచ్చినాక ఇంకా నల్ల జీమలు ఉన్నాయి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త
ఈ అద్దాలు కూడా ఆడబెట్టేసింది సరిపోబా.
జాగ్రత్త. ఓ అమ్మ పోయినాడు స్వామి.
చూడండి ఫ్రెండ్స్, వెంకీ అన్నది అయితే బ్రేక్ చేసిన, వెంకీ అన్న ఇటు వరకు వచ్చిన అంట.
అమ్మో నేను ఈడకే వచ్చిన.
వెంకీ అన్నది బ్రేక్ చేసిన, ఇంకా లోపల పోదాము. ఎవరు సన్నగా ఉంటే వాళ్ళు రాండి బా, సన్నగా ఉన్న వాళ్ళు దూరం వచ్చారా?
అన్నా ఏంది అన్నా? నువ్వు జరుగు, ఏం తింటున్నావు నువ్వు?
రా యాసిన్ నువ్వు వదురా.
రైతేనా జరుగునా ఏంది?
ఎలికి పోసింది ఇక్కడ మనిషి పోరు పట్టరు ఊపిరి ఆడడంలే,
అర్సాకో అర్సకాకో.
వెనక వాళ్ళు చూపించిన వెనక వాళ్ళ పరిస్థితి ఏ
ఏం మీరు కొట్టుకుంటున్నారా?
ఊపిరి ఆడడంలే.
ఇరుక్కొని
అందుకనే
పోతానా లోపలికి? ఇంకా
పోతావా? ఒక్క ఉండే అట్లే ఉండు.
రా యాసిన్.
పోయేది
ఇప్పుడైతే యాసిన్ వస్తాడు, సన్నగా పనుకొని రా యాసిన్.
అమ్మా రాలే నువ్వు.
లే దోగడతారా దోగడతారా?
ఊపిరి అడ్డంలే.
సర్లే ఇంకేనా నువ్వు వీడికి రా చెప్తా, నీ ప్లేస్లోకి నువ్వు రా, ఆడికి నేను పోతాలే, నువ్వు రావద్దా. యాసిన్ యాసిన్ వెంకీ అన్నది వీడియోది ఇదే సెల్ సెల్ ఇద్దే, నేను నీ ముందర నుంచి తీస్తున్నా.
అమ్మో నాయనా.
వాళ్ళనుందా ఆగ్రా. చూడండి ఫ్రెండ్స్, వెంకీ అన్న వచ్చాడు.
అమ్మా
నో నువ్వు వెనక్కి పోతా అయితే
లైట్ అట్ట మళ్ళీ లేకపోతే లైట్ నా చేతికి ఇచ్చాను. లైట్ ఆయన కళ్ళకు కొడుతుంది
లేదులే.
చూడండి, ఎంత బరక అసలు, సన్నగా ఉంది ఇది.
వద్దు స్వామి నాకు. అమ్మో ఏందో ఉన్నాయి స్వామి, ఏందో ఎక్కుతుంది.
ఏం లేవులేనా?
ఎర్రసేమల
నల్ల సీమలు ఉన్నాయి.
నాన్న అయితే నా వెనక్కి పా.
అమ్మా
పోతా రాను.
స్వామి పురుగులు పురుగులు గిరుగులు అన్నీ ఉన్నాయి.
పాను.
చూడండి, ఇంక ఈ సందులో పోవాలా బర్కలోంచి.
నువ్వు పోదురా,
అబ్బా ఇప్పుడు ఆపాను ఊపిరి అయితే అడ్డంగా అనుకుంటే పోతే
వస్తావా లోపలికి యాషన్?
నువ్వు పో.
లేదా
నేను నువ్వే పట్టా, నేను పట్టా.
అట్లా పట్టు. యాషన్ అయితే రాలేడంట. ఇంకా వెంకీ అన్న కూడా ఆట వరకు వచ్చి ఆగిపోయినాడు.
పోయినాడు స్వామి.
ఇంక మనమే పోవాలా. ఇట్లా చూడండి, అసలు పనుకొని బోగాడుకుంటూ పోవాల్సి వస్తుంది. ఇది మనం కొంచెం సన్నగా ఉన్నాం కాబట్టి పోతాము. గబ్బిలాలు ఉన్నాయి ఆడ.
చూసినా అన్న లోపల పోతున్నాను అన్న.
చూడండి, మొత్తం పనుకొని పోతేనే లోపల పోతాము. చూడండి, గబ్బిలాలు చక్కర్లు కొడతాను లోపలైతే. ఇదా నుంచి వీళ్ళు ఒంటిమిట్ట అయింది ఎట్ట వినారో దిక్కు తెలియట్లే. ఈ గబ్బిలాలు గబ్బిలాల సౌండ్ వస్తుంది ఇది. చూడండి, యాసినాళ్ళు ఆడ ఆగిపోయినారు ఇల్లు.
జాగ్రత్తనా.
ఓకే చూడండి, ఈ బొరకలోంచి వచ్చినా నేను దూరి. ఆడున్నాడు యాసిన, చూడండి అక్కడ ఉన్నాడు. గబ్బిలాలు అసలు లోపలికి రానిట్లే నన్ను. సప్ప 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 అని కొడతాను ఈ గాలికి. అంతే, ఇంక ఈ నుంచి దారి లేదనమాట మనకి. గబ్బిలాలు ఇక్కడ తిరుగుతున్నాయి. చూడండి, ఇక్కడికి వచ్చి తిరుగుతాను గబ్బిలము. ఇంతకు మించి అయితే లేదు. అంటే ఇది పడిపోయింది అనమాట మొత్తము. లేకుంటే ఈ నుంచి ఆడికి దారి అయితే ఉంటుంది. రెండు గబ్బిలాలు చూడండి, ఆడున్న కిందికి పై కొట్టుకుంటాను అది. చూడండి, ఇంక నుంచి ఇంక పోలేము మనము. వస్తానా? ఈ గండిజీములు ఖచ్చితంగా మనం పోయేటప్పుడు కరుస్తాయి. చదరం చేసుకొని వెళ్ళిపోతాము. చూడండి, వచ్చేటప్పుడు అసలు అన్నీ లేవు, పోయేటప్పుడు అన్నీ బయటకు వచ్చేసినట్టున్నాయి.
ఉండి ఇదంతా మళ్ళీ వెనక్కి పోదాం.
గబ్బిలాలు అయితే వస్తున్నాయినా? గబ్బిలాలు అయితే దండి ఉన్నాయి. నా జాగ్రత్త.
కరెక్ట్ ఒక మనిషి పట్టేంత స్థలమే ఉంది ఈడ. అది కూడా పనుకుంది, వస్తూనే వస్తాను, లేకుంటే రాలేమట్టున్నది. చూడండి
మా అన్న డ్రెస్ అయితే చూడండి,
డ్రెస్ చూడండి, గబ్బు అయిపోయినాయి అసలు.
అయిపోయినాడు అన్న.
దా యాసిన్ సెల్ పట్టుకో, అంతకుమించి ఇంకా లోపల పోలేము.
అన్న వేస్తున్నాను. ఓకే.
అండి సన్న బొరక ఇది, ఈ బొరకలు అసలు పట్టము, అంత సన్నగా ఉన్నాయి ఈ బొరకలు. చూడండి ఇదంతా లోపలికి పోయినాక ఇంకా అక్కడ దారి లేదు. ఇంకా ఇట్లాంటివి పైన ఇంకా చాలా ఉన్నాయంట. ప్రస్తుతానికి ఒకటైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసినాం గుహలోంచి. చూడండి అసలు ఏదో మున్సిపాలిటీలో గబ్బు అయిపోయినాయి టీ షర్ట్ కలర్ కలర్ మారిపోయింది.
ఆడే ఆడే
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా వచ్చేసినాము, ఇంకా లోపలికి అయితే దారి లేదు. ఇట్లాంటి ఇంకా పైన ఉన్నాయంట,
గృహలు కాదు, ఓన్లీ ఒక రచ్చబండల టైప్ ఉంది.
రచ్చబండ టైప్ ఉన్నాయంట. ఇప్పుడైతే గుహ అయితే వెళ్ళలే అనుకున్నా ఫస్ట్, కానీ మనిషి పట్టేంత స్థలం ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎండింగ్ వరకు అయితే వెళ్ళినా, ఇంకా అక్కడి నుంచి లేవు. అయితే ఇంకా పైకి వెళ్ళిపోదాము.
నిజంగా నేనైతే కొద్ది దూరం పోయినా నాకు ఆడిపోతానే భయం వేసింది, నేను పట్టణ నేను ఎరకపోతానని. నాకైతే డేర్ చేసిపోయినాడు. ఇంతవరకు ఎవరు పోవాలి అంత దూరము. నిజంగా మా రాజంపేటలో చాలా డేర్గా పోయినాడు లోపలికి. హ్యాండ్స్ అప్.
లోపలికి పోతే ఊపిరి ఆడటం లేదు అసలు.
ఊపిరి ఆడడంలో ఎన్ని గబ్బిలాలు బయటకు వచ్చినాయి.
అవును
మేము ఏడు ఉన్నాము కానీ గబ్బిలాల దగ్గర పోయి లేపొచ్చాడు వాటిని.
తరుముకుంటానే ఆడికి పోతానే మళ్ళకునేస్తాను మొత్తం కూడా.
సో ఇంకా పైకి కొండపైకి పోతే గృహ అదే ఈ రచ్చబండల టైప్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము.
ఓకే చూడు, దీంట్లోంచి వచ్చినాం బయటికి. ఇక్కడ ఇంకో దారి ఉందని చెప్పాను కదా, ఇది కూడా సేమ్ లోపల నుంచి మీకు చూపిస్తున్నాను కదా ఆ దారి ఇది. రెండు గేట్లు ఉన్నాయి. ఇట్లా పైకి వెళ్ళిపోదాం ఇంకా. అండి మా వాళ్ళ పేర్లు రాచ్చండ్రా, ఏవో మా పేర్లు కూడా కొట్టండి, చెక్కించండి ఇద్దరు. కొంచెం దూరం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అంతా మెటికలు ఎక్కువ వచ్చి వచ్చినాం కదా. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చెయ్యేరు నది కనిపిస్తుంది చూడండి. చోళరాజులు ముందు ఇక్కడ ఈ నదిలోకి వెళ్ళి స్నానం ఆచరించేవాళ్ళంట. చూడండి, ఇదంతా కూడా చెయ్యేరు నది, ఆట వరకు ఉంది మొత్తం నది. ఇక్కడ ముందు చిన్న పాములు కూడా ఉన్నాయంట, ఇప్పుడైతే కనపడలే మనకి. చూడండి, ఇదంతా ఎక్కేసి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా పైన రచ్చబండ ఉందంట, ఇక్కడ రచ్చబండ లాంటివి ఉన్నాయంట, చూద్దాం అవి ఎట్లున్నాయో.
రచ్చబండలు లాంటివి ఉంటాయి. వాటిని ఏంటంటారు, ఏదో అంటారు బాబు, వాటికి ఏదో ఉంది చరిత్ర.
చూడండి, అక్కడన్నా కొన్ని మెటికలు ఉన్నాయి కానీ ఇక్కడంతా నార్మల్ మట్టి రోడ్డు ఉంది, రాళ్ళంతా ఇదంతా. ఇక్కడైతే ఒక బోర్డు ఉంది, బోర్డులో ఏమన్నా మనకి ఇంటి దొరుకుతుందేమో చూద్దాము. ఎందుకంటే ఎంత పురాతనమైనట్టు కాబట్టి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే కూడా మనుషులు ఎవరు ఉంటారో. ఈ బోర్డులో ఏమన్నా రాసినారేమో చూద్దాము. చూడండి, ఇది బావిలాగా ఉన్నది చుట్టూ గుండ్రంగా ఇది. సో ఇక్కడ ఈ బోర్డు పెట్టినారు కదా, బోర్డు మీద ఏమైనా రాసినారేమో చదువుదాము. అయితే వచ్చేసినాము. మనకైతే ఇంకా ఆనవాళ్ళు లేవాడ. చూడండి, చిన్నది మనం రచ్చబండ అంటాంలా, ఆ టైప్ చిన్న బండ వేసినారు. ఇదంతా గుండ్రంగా కట్టినారు. దీని మీద ఏదేదో అక్షరాలు అయితే రాసినారు కానీ ఒక్క ముక్క కూడా మనకు అర్థం కావట్లే. ఇంగ్లీష్లో కొన్ని రాసినారు, లవర్స్ రాసినారు, లేకపోతే ముందు ఏదైనా లిపి దిక్కు తెలియడంలే. అలానే కొంచెం ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత చూడండి, ఇది ఒక్కటే కాదు, ఇది ఒక్కటి చాలా పెద్దది ఉంది. దీని తర్వాత ఇవన్నీ చూడండి, మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఫైవ్ వరకు ఉన్నాయి. ఆడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, ఆట వరకు అయితే ఉన్నాయి. సో అన్నీ ఇలాంటివే. సో చూద్దాం అవి కూడా పైకి వెళ్ళి. చూస్తే చిన్న బురుజు ఉంటుంది కదా, అట్లా కనిపిస్తుంది. ఆడ కొండ కానీ ఇదంతా ఏం నదినా ఇది చెయ్యేరు నది, చెయ్యేరు నది అన్నీ కనిపిస్తున్నాయి.
చేయన్నది
రెండోది వస్తాను ఇక్కడ ఇక్కడ బార్గేట్లు కూడా ఉన్నాయి. చూడండి, మామూలుగా అయితే దారి ఇట్లా అనుకుంటా పైకి, ఇక్కడ అన్ని బార్గేట్లు పెట్టినారు. ఒకప్పుడు ఏమైనా ఇట్లా దారి ఉంది పడిపో ఎవరైనా వచ్చి ఇట్లా సందర్శకులు పాడొచ్చి ఇక్కడ ఏమైనా తిక్క పనులు చేసుకున్నా పడిపోతారని ఏమైనా కట్టినట్టున్నారు బార్గేట్లు.
లేలే పడిపోకుండా అంతే. ఈనాడని కట్టినారు.
ఇది వచ్చేసి రెండోది అనమాట. రాళ్ళతోనే ఎర్రమట్టి రాళ్ళతో కట్టేసినారు అంతా.
పెరుకు పెరుకు రెండు మూడు రాళ్ళు పెరుకు ఏం కాదు.
పెట్టి విగినట్టే.
ఇవన్నీ మొత్తం రాళ్ళతోనే కట్టినారన్నమాట. ఇది వీళ్ళు ఈ మధ్య ఇది సిమెంట్ అయితే పోసినారు. మామూలుగా చూడండి లోపలంతా ఎర్రమట్టి ఉంది. ఇంత గుండ్రంగా అసలు అప్పట్లో వీళ్ళు ఎట్లా కట్టాలనిపించింది ఇప్పుడు కూడా డౌట్ నాకు. ఇప్పుడైతే రెండు అయిపోయినాయి, ఇంకొకటి మూడు ఉన్నాయి. ఇంకా పైకి మనం చూసేంత మేర కనిపించడంలే, రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి మూడోది, ఇది మూడు, ఇంకా పైకి ఉన్నాయి. ఈ చక్రాలతో మొత్తం ఒక మనం కూర్చున్నాం కదా ఆరు బయట, ఆ విధంగా అయితే కట్టి దానిపైన ఇటు గుండ్రంగా అయితే ఇప్పుడు ఏనైనా చూడండి వ్యూ కనిపిస్తుంది బాగా. చిన్నపిల్లలు మామూలు కోడిగుడ్డు వేస్తారు కదా చిప్పలతో, ఆ మాదిరిగా ఉండదు పైనుంచి చూస్తా అంటే. ఐదు అయిపోయినాయి. కొన్ని కొన్ని పైకి ఇట్లా నిటారు కట్టినారు, కొన్ని దీని పక్కనే ఇట్లా ఆడ కట్టినారు కదా, అదేవిధంగా ఐదు దాని పక్కన ఆరు ఉంది కదా, ఆరు ఉంది దాని పక్కన ఇట్లా కట్టినారు. మళ్ళీ డబల్ ఉన్నాయి చూడండి. ఇది కొట్టేసినారు, అంతా పడిపోయింది. ఇది
పడిపోలా కొట్టినారు నిధుల కోసం.
నిధుల కోసం ఏమో మొత్తం పగలగొట్టేసినారు. ఏడంగా అయితే డబల్ డబల్ పక్క పక్కన ఉంటే ఇక్కడ వరుసగా మూడు ఉన్నాయి. ఇది ఒకటి రెండు మూడు.
లేపాడు అర్థం కాదు.
ఆనవాళ్ళు లేదు చూడండి అసలు. అంతంత పెద్ద పెద్ద బండలు చూడండి. ఇది లోపలికి అంతా పగలగొట్టిన తర్వాత ఆ బండలు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు మనము. సో ఇట్లా పెద్ద పెద్ద బండలతోనే గుండ్రంగా అయితే కట్టిస్తున్నారు. ఇదండి ఇక్కడ మీకు గ్రనైట్ చూస్తే అర్థమైపోతుంది. అంతా మీకు కింద మట్టి, ఎర్రమట్టి కానీ బంకమట్టి కానీ అట్లా వేసి కట్టినట్టున్నారు. ఇది రాయి మీద రాయి వేసినట్టుంది. ఏడు విధంగా కట్టింది. ఇవన్నీ ఏతవాలుగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి జారిపోతాము, ఆ విధంగా ఉన్నాయి ఇట్లా డౌన్కి. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా మొత్తం తొగేసినారు అండి. మనం ముందు చూసిన దగ్గర అయితే అసలు ఆనవాళ్ళు లేకుండా తొగేసినారు. ఇది వచ్చేసి కొంచెం తొగినారు, మధ్యలో ఈ వారు ఆ వారు మనకు కనీసం ఆనవాళ్ళని ఉంది. చూడండి ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే మొత్తం కూడా వ్యూ చూడండి. మనం చూడండి మొత్తము వరిమల్లు చూడండి. ఈ వారి నుంచి ఈ వారికి అయితే మొత్తం వరిమల్లు చూసేంత మేర ఉన్నాయి. సో ఇదే అన్నమాట ఇంకా ఫైనల్, ఇంతకంటే పై అయితే లేదు. ఆడ ఇడిక లాస్ట్ మేకలు ఉన్నాయి పైన అంతే.
ఏందయ్యి నువ్వేం చూసినావు?
అదేం చూసినా నువ్వు?
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా ఇంతకంటే పైన అయితే లేదు, ఇదే లాస్ట్. మనం వచ్చిన చిన్న బుర్జులాగా ఉన్నాయి ఇవన్నీ, అంతకంటే పైన లేవు. ఇది కొండ, ఇక్కడ మేకలు తప్ప ఇంకేం లేవు వాడికి ఎండింగ్. అయితే కొండ చిట్ట చివరి ఎక్కుదాము. ఆ పైనుంచి కింద ఇదంతా వ్యూ ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ కూడా రేణుగాయలు ఉన్నాయి. ఇదండి ఇదంతా మొత్తం పైకి వచ్చేసినాం, డెడ్ ఎండ్ ఇది. మొత్తానికైతే ఇది డెడ్ ఎండ్కి వచ్చేసినాము. చూడండి ఇక్కడ నుంచి చూస్తే అసలు కళ్ళు తిరుగుతాయి అట్లుంది. మీకు ఇక్కడ నుంచి చూడండి మొత్తం మళ్ళీ కనపడుతున్నాయి. ఆడ రోడ్డు కనపడుతుంది. ఇక్కడ మనం బండి పెట్టినా కదా కారు, ఆ కారు కూడా చెట్లు అడ్డం ఉండడం వల్ల కనిపించడం లేదు. ఇదంతా కూడా నది, చెయ్యేరు నది. సో ఇక్కడ నుంచి ఇంకా మనము కిందికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా పైకి చూసేకైతే ఇంకేం లేదు, ఇటు వరకే ఎండ్ అనమాట. కింద వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగము ఉందన్నమాట. ఆ లింగాన్ని అయితే ఒకసారి చూద్దాం రండి. ఆ లింగం స్పెషాలిటీ వచ్చేసి ఒక్కసారి కనుక బ్రహ్మసూత్ర శివలింగాన్ని మనం దర్శించినట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు గుడికి వెళ్ళినట్టు అనమాట. మూడు వందల అరవై ఐదు రోజులు మనము పూజలు చేయకపోయినా ఒక్కసారి ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటే అంత పుణ్యం కలుగుతుంది. సో ఆ శివలింగాన్ని అయితే చూద్దాం రండి. ఇదంతా కూడా మళ్ళీ మొత్తం దిగి వెళ్ళాలి. ఫ్రెండ్స్ మొత్తానికి ఇక్కడ పైన కొండంతా ఎక్కినాం కదా, కొండ ఎక్కి దిగి వచ్చినాక ఫస్ట్ వచ్చింది ఇదాని ఇటు వచ్చినాము, ఇట్లా పైకి పోయినాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా బ్రహ్మసూత్ర శివలింగం ఉందని చెప్పాను కదా, ఇట్లా పోవాలా, ఇట్లా పోదాం రండి. అయితే మొత్తం రేణుగాయలు చూడండి, పిచ్చలు పిచ్చలుగా మాయినాయి కాయలు కూడా, ఎర్ర కంటుగా మాయినాయి.
పుల్లగా ఉన్నాయా?
తీయగా ఉన్నాయా?
అబ్బా
అయితే ఆ టేస్ట్ లేవనయ్యా.
కొన్ని చెట్టుకే మాగిపోయినాయి కొన్ని, నేను చెట్లో ఉన్నాయి.
వాట్కో
చెట్లో ఉండేటి పెరకాలంటే కష్టం కానీ టేస్ట్ భలే ఉంటాయి. ఇదిలిచ్చా పడతాయి.
మామూలు ఉండాలేనా?
ముళ్ళు కదా ఉంటాయి పాము.
ఇది చూద్దరా కాయలు ఊపుతాంటే పడుతున్నాయి,
ఏడు చూస్తున్నా ఎన్ని పడినాయో.
ఉన్నాయి
ఏరండి కవర్.
ఎర్రగా ఉన్నాయి. ఈ కాయల కంటే ఇక్కడ దండిగా ఉన్నాయంట. తేజ ఆల్రెడీ ఊపినావు తేజ,
ఊపరన్న ఊపకన్నా
ఇక్కడ భయంకరంగా ఉన్నాయంట కాయలు. చూద్దాము.
ఏరుకోండి, మళ్ళీ ఊపితే ఎవరు కానీ రాలిపోతాయి.
నాదార్ చెట్టు కదా ఇది,
తగిలింది ఇప్పుడు కంప
నాదార్ చెట్టు. ఇది ఇది తగిలిన అంతగా ఏం కాదు ఫ్రెండ్స్, కానీ దీంట్లోనే నాగజముడు బ్రహ్మజముడు అని ఉంటాయి.
అంత నొప్పి
ఫుల్ పాయిజన్ అయ్యి
తగిలింది. ఇప్పుడు ఏమన్నా అవుతుందా?
ఏం కాదులే, రెండు రోజులు మంట పెడుతుంది అంతే.
తగిలింది.
ఇప్పుడైతే గుడి దగ్గరకు వచ్చేసినాం కదా. ఈ గుడి అయితే పాడుపడిపోయింది అనమాట మొత్తము. చూడండి జనాలు అంతగా రాక. గుడికి ఎంట్రన్స్ ఇటుపక్క ఇటుపక్కన నుండి ఇటుపక్క అంటే దారి, ఇటు సైడ్ కాదు.
ఇది వచ్చేసి స్తంభాలు పడిపోయినాయి కొన్ని చూడండి, పెద్ద పెద్దవి ఇంతలా ఉన్నాయి చూడండి స్తంభాలు అయితే. ఇక్కడ ఎంట్రన్స్లో చూసినట్టయితే దేవతల బొమ్మలు ఉన్నాయి. అదేవిధంగా ఈ పక్క ఈ పక్క ఏనుగుల బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. ఏనుగులే కదా బ్రో ఇవి?
ఏం లే.
ఏనుగులు బొమ్మలు, దేవత బొమ్మ ఉంది. ఇక్కడ చూడండి లోపలికి వచ్చినాక అంతా కూడా పాడుపడిపోయింది శివలింగము. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ కొంతమంది పూజలు కూడా చేసినారు చూడండి, పూజలు చేసినారు. ఇదే బ్రహ్మసూత్ర శివలింగం అంటే చూడండి, ఇట్లా మూడు నామాలు మాదిరిగా ఉన్నాయి కదా, ఈ ఆకారాన్ని బ్రహ్మసూత్ర శివలింగం అని అంటారు. ఇది వచ్చి పొడుగు, ఇట్లా రెండు నామాలు. ఈ శివలింగాన్ని ఒక్కసారి దర్శించినట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు మనం గుడికి పోవాల్సిన అవసరం లేదనమాట. అంత పుణ్యం అయితే కలుగుతుంది మనకి. సో ఇలాంటి శివలింగాన్ని మొట్టమొదటిసారి అయితే నా యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాను. మామూలుగా అయితే ఇట్లాంటి శివలింగము మనకి ఇది పుష్పగిరిలో పుష్పగిరిలో కూడా ఉంది, కానీ నేనైతే అది విన్నా కానీ వెళ్ళలేదన్నమాట.
అరుదుగా అవునా?
రాజంపేటలో మొట్టమొదటిసారిగా ఇంత లైవ్లో దగ్గరగా అయితే చూస్తున్నా. శివలింగము పూజలు చేసినారు. ముందు ఇంతకంటే ఘోరంగా అయితే ఉన్నిందంట. స్వామివారి విగ్రహం చూసినాం కదా, ఈ విగ్రహంకి బ్యాక్ సైడ్ కనుక మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి పాదాలు ఉన్నాయి, స్వామివారి పాదాలు మనం గమనించలేదు. కొన్ని పాదాలు ఉంది, ఇదంతా శిల ఉంది, ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఎదురుగా చూడండి కాళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏదైనా గుప్త నిధులు ఉంటాయని తొగేసినట్టున్నారు. ఇక్కడ మీరు బాగా చూడొచ్చు చూడండి, ఇదంతా కూడా గుంతలు గుంతలు ఉంది. చోళరాజుల కాలం నాటిది కాబట్టి ఏమైనా ఉంటాయన్న ఉద్దేశంతో అసలు విగ్రహాన్ని కూడా మొత్తం పగలగొట్టేసినారు. ఒకటే విగ్రహం అనుకుంటా ఇది, ఒకటే రాతి మీద చెక్కబడిన విగ్రహము. ఇట్లా కూడా దా ఇటు సైడ్ దారి ఉంది, కాకపోతే ఇది క్లోజ్లో ఉందన్నమాట. ఈడేదో ఒక బావి ఉందంట, అందుకని మనము అక్కడికి వెళ్ళలేము, అందుకని అటు తిరుక్కొని వచ్చినాము. ఇవన్నీ చూడండి మొత్తం కూడా ఇంత పురాతనమైన కాలమైనా సరే ఈ బండ మొత్తం కూడా బెండ్ అయిపోయింది చూడండి. అయినా సరే పైన పెచ్చులు అట్లనే ఉన్నాయి. ఆ బండలు సైజెస్ చూడండి ఎంతలా ఉన్నాయో. ఒక పది మంది పట్టుకున్నా కూడా కొన్ని బండలు అయితే లేపలేము అట్లున్నాయి. పైనుంచి మళ్ళీ వెంటిలేషన్ వచ్చేదానికి ఇక్కడైతే దారి కూడా ఉంది చూడండి. చాలా నీట్గా అయితే పెట్టినారు ఇది మండపము. ఇంకా దగ్గరలోనే బాగుంది,
డైరెక్ట్ ఆయన తెలుసు ఇవాళ.
అంతా కూడా బోడకపోయింది చూడండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, పైన మనం లంజకనము అవన్నీ చూసిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత బ్రహ్మసూత్ర శివలింగము. సో ఇంతటితో అయితే ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా చాలా వీడియోలు అయితే వస్తాయి, ఇంకా చాలా లొకేషన్స్ అయితే ఉన్నాయి. మనకు Rayachotiలో చూపించినాడు, ఇప్పుడైతే నేను రాయంపేటలో చూపిస్తా. ఆ, ఇలాంటి లింగం అయితే ఇంతవరకు ఎవరు చూసిండ్రు, చాలా అరుదుగా ఉంటది. చోళరాజుల కాలంలో అప్పట్లో వాళ్ళు పెట్టి ఇక్కడ పూజలు చేసేవాళ్ళు. దీన్ని ఆల్మోస్ట్ నేను అనుకుంటున్నా, మన ఛానల్లో అయితే వీడియో పెట్టినా నేను అప్పుడు, చాలా మంది ఇప్పుడైతే పూజలు వచ్చి చేస్తున్నారు. సో నాకు కూడా ఒకసారి ఫస్ట్ వీడియో ఇదే పెట్టాలని చెప్పి నేనైతే తీసుకొచ్చి బ్రహ్మసూత్ర లింగాన్ని అయితే దర్శనం అయితే చేయించిన. అలాగే లంజకానం అని మొత్తం గృహ అంతే అంత డేర్ చేసి చాలా నాకైతే షాక్ అయిపోయింది. అంత దూరం పోయే లోపల నాకు భయం వేసేసింది. సో నిజంగా నాకైతే లోపలికి వెళ్ళి మరీ వీడియో చూపించారు కదా, నిజంగా గ్రేట్.
లోపలైతే ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోతున్నాయి లోపలైతే.
అవును, గబ్బిలాలు భయంకరంగా ఉన్నాయి అసలు. నా నా వీడియోలో అంత డేర్ చేసి వెళ్ళింది వచ్చేసి ఫస్ట్ టైం అదే అనమాట. మిగతాటన్నీ కొంచెం ఓపెన్గా మనకు రెండు పక్కల దారి ఉంటుంది, కానీ దీంట్లో నేను పోయింది ఒక సైడే పోవడము, అదే దారిలోనే రిటర్న్ రావాల్సి ఉంటుంది.
ఒకవేళ మన నాకేమన్నా అయింటే ఒరే ఆజాము అని అరసాల్సి వచ్చింది. నాకు నాకు మంజుమల్ బ్రదర్స్ లో నలుగురు పోతారు కదా, సో ఆ విధంగా మేము కూడా నాగునైతే
అవును, వెనక నుంచి లాక్కడానికి కూడా వీళ్ళు లోపలికి రాలేరు, అంత డేంజర్గా అయితే ఉంది.
నేను భయపడిపోయినా అసలు. సో చూశారు కదా, ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చినట్టయితే ఇంకా వీడియోలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.
సరే.